Hi friends, good morning అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం blouse cutting అయితే చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి Chinna size blouse. బ్లౌజ్కి ఫస్ట్ ఇలా బ్లౌజ్ లెంత్ మనం తీసుకోవాలి. స్ట్రైట్గా బ్యాక్ సైడ్ పట్టుకుంటే స్ట్రైట్గా వస్తుంది. వచ్చిన దానికి నడుం పట్టీకి స్టిచ్ చేస్తాం కదా, అందుకు హాఫ్ ఇంచు, షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని మొత్తం ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 14 వస్తే 15 ఇంచెస్ పెట్టుకోవాలి. అలా ఒక ఇంచ్ అయితే పెంచుకోవాలి. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి అటు పెట్టుకొని లైన్ అయితే మార్జిన్ చేసుకోవాలి. లెంత్ వరకు వచ్చేసింది ఇప్పుడు. ఆ తర్వాత నెక్ డీప్ వచ్చేసి ఇలా షోల్డర్స్ రెండు పట్టుకొని, షోల్డర్ అటు సైడ్ కుట్టు ఇటు సైడ్ కుట్టు ఉంటుందిగా, పట్టుకొని సెంటర్ చూసుకోవాలి. అలా సెంటర్ చూసుకొని అది ఎంతైతే ఉందో దానికి ఒక హాఫ్ ఇంచు నెక్కి మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ పట్టి కానీ వేస్తాం కదా, అందుకని ఒక హాఫ్ ఇంచు పెంచేసుకోవాలి. బ్యాక్ లెంత్ అయిపోయింది, డీప్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నడుం లూజు. చాలా ఈజీ ఫ్రెండ్స్ blouse cutting చేస్తే ఏదైనా ఈజీగానే ఉంటుంది. ఇక్కడ చూసారా, కాజా పట్టీని కొలవకూడదు. కాజా పట్టీకి కొంచెం మనం ఎక్స్ట్రా పీస్ వేస్తాం కదా, మళ్ళీ లూజ్ అవుతుంది. ఖర్చు వరకే పెట్టుకొని హాఫే కొలుచుకోవాలి కాజా పట్టీలో. ఆ వచ్చిన దాన్ని నాలుగో భాగం అయితే ఇక్కడ డ్రా చేసుకొని బ్యాక్ టక్స్ వేస్తాం కదా, దానికి ఇంచు ఖర్చు మన ఇష్టం. 2 ఇంచెస్ అయితే 2 ఇంచెస్, 1.5 ఇంచ్ అయితే 1.5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఆ తర్వాత neck round, length, deep, loose 3 points అయితే అయిపోయాయి. ఇప్పుడు నెక్ రౌండ్ ఎక్కువ కష్టమేమీ ఉండదు ఫ్రెండ్స్ blouse cutting. జాగ్రత్తగా చూస్తే చాలా ఈజీ. నెక్ రౌండ్ చూసారా, బ్లౌజ్ తోటి ఎలా తీసామో. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 5 ఇంచెసే వస్తుంది. కొంచెం పెద్ద సైజ్ అయితే 5.5 అలా. అదే 5 ఇంచెస్ కొంచెం కింద కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే ఆమ్ హోల్కి ఎంత డీప్ అయితే పెడతామో అంత. ఆమ్ హోల్ వచ్చేసి 5.5. ఇటు ఒక లైన్ గీచేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ తీయడానికి వచ్చేసి 1 ఇంచు పెట్టుకొని రౌండ్ గీసుకోవాలి. చంక రౌండ్ కొలవాలి. ఇప్పుడు చంక రౌండ్ ఎంత వస్తుందో అంతా పెట్టి చెస్ట్కి చంక రౌండ్కి ఈక్వల్ అయ్యేలా చూసుకోవాలి. మళ్ళీ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు చంక టైట్ అయితే చెస్ట్ లూజ్ లూజ్ అవుతుంది, చెస్ట్ లూజ్ అయితేనేమో చంక టైట్, అలా రెండు ఇబ్బందిగా ఉంటాయి.
అందువల్ల కరెక్ట్గా చూసుకోవాలి. హ్యాండ్ చంక చూసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే చూడకండి, బ్యాక్ పార్ట్ని కొలుచుకోవాలి. బ్యాక్ పార్ట్లో క్రాస్ ఉండదుగా, స్ట్రైట్ ఉంటుంది కాబట్టి నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ తీస్తాం కదా డౌను, ఆమ్ డౌన్ దగ్గర, అప్పుడు తేడాలు వస్తాయి. అలా పెట్టేసుకొని కరెక్ట్గా 2 ఇంచులు ఖర్చు పెట్టుకొని మార్జిన్ గీసేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజు ఇక్కడ మనకి ఎంత వచ్చిందో చూసుకొని ఆమ్ హోల్కి చెస్ట్ లూజుకి ఈక్వల్ ఉందో లేదో చూస్తాం. ఇప్పుడు బ్లౌజ్లో చెస్ట్ లూజ్ ఎలా తీయాలంటే తన నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ దగ్గర నుంచి అలా నీట్గా ముడతలు లేకుండా చేసుకుంటే ఎంతైతే వచ్చిందో అందులో హాఫ్ అయితే మనకు అక్కడ రావాలి. ఒకవేళ అక్కడ అంత రాకుండా ఎక్కువ వచ్చిందనుకోండి, ఆమ్ రౌండ్ దగ్గర సెట్ చేసుకోవాలి. కొంచెం చిన్న చిన్న మార్పులు ఉంటాయి. రెండు సెట్ అయితేనే బ్లౌజు. 2.75 ఇంచెస్ అయితే నెక్ తీస్తున్నాను, సన్న బ్లౌజ్ కదా. అదే కొంచెం పెద్ద సైజ్ అయితే 2.5 తీయాలి. అలా మార్జిన్ వేసుకొని అందులో రౌండ్ తిప్పుకోవాలి. బ్రాడ్ కావాలంటేనే కొంచెం కింద వచ్చేసి 2 పాయింట్స్ ఎక్కువ పెట్టుకోవాలి వెడల్పు. తను సన్నగా ఉంటుంది కాబట్టి తను అసలు బ్రాడ్ వద్దని చెప్పారు. ఇలా అయిపోయింది. లెంత్, డీపు, లూజు, చంక రౌండ్, నెక్ రౌండ్, అంతే. ఎక్కువ శ్రమే ఉండదు బ్లౌజ్లో. మీరు ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలే కానీ చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా సరే 1కి 2 సార్లు చూస్తే అదే వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. మాకు జెంట్స్ టైలర్ ఉంటాడు, నీట్గా ఉంటుంది కదా. జెంట్స్ టైలర్ అంటే ఫినిషింగ్ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.